మీ పాపకు ఒక భద్రమైన భవిష్యత్తును ఇప్పుడే ప్రారంభించండి. ఆమె కలల విద్య కోసం, అద్భుతమైన వివాహం కోసం. మీ నిర్ణయం ఆమె భవిష్యత్తును మార్చేస్తుంది. ఇప్పుడు మీకు పరిచయం చేస్తున్నాం Axis Max Life Smart Wealth Advantage Guarantee Plan. లాభదాయకంగా ఉండే ఒక 100% భద్రమైన ప్లాన్. ఉదాహరణకు, తండ్రి వయస్సు 29 సంవత్సరాలు, పాప వయస్సు 0 సంవత్సరాలు, పాలసీ కాలం 25 సంవత్సరాలు, ప్రీమియం చెల్లించే కాలం 12 సంవత్సరాలు. సంవత్సరానికి మీరు చెల్లించాల్సిన ప్రీమియం ₹1,00,000 మాత్రమే. మేచ్యూరిటీ సమయంలో లభించే మొత్తం ₹52,30,338. సమయంలో మరణం సంభవించిన మీ కుటుంబానికి భద్రతగా ₹11 లక్షలు. మేచ్యూరిటీకి లభించే హామీ మొత్తము ₹35,34,012. పెట్టుబడిపై లాభంగా లభించే హామీ అదనపు మొత్తము ₹16,69,326. ఇది ఒక ఆర్థికంగా శక్తివంతమైన ప్లాన్. మీ అమ్మాయికి ఉన్నత విద్య, ఆత్మవిశ్వాసం, భద్రమైన జీవితం కావాలంటే ఇప్పుడే మొదలు పెట్టండి. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి: నాగ్ రాజు కుందర్ల, M.Com, Insurance Advisor, KNR Fortune Financial Services, 9247475754. మీ పాపకి మీరు ఇవ్వగలిగే గొప్ప బహుమతి భద్రమైన భవిష్యత్తు. ఇది ఓ నిర్ణయం కాదు, ఓ బాధ్యత.
ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ మిత్రులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి విలువైన సమాచారాన్ని తెలుసుకోటానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మీ అమ్మాయి భవిష్యత్తును ప్లాన్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.